మంచిర్యాల మున్సిపాలిటీ తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ బొలిశెట్టి సునీత కిషన్కు వార్డు ప్రజలు ఘనంగా సన్మానం చేశారు. కౌన్సిలర్ ఐదేళ్ల పదవీ కాలం పూర్తి కావడంతో ఆమె సేవలను గుర్తించి కృతజ్ఞత పూర్వక సన్మానం చేశారు. పాత Mancherial, Srilakshmi colony, Rangampeta power city, Andalamma colony ప్రజలు సన్మానం చేశారు.
కౌన్సిలర్గా ప్రజలతో ఆత్మీయ సంబంధాలు ఏర్పడ్డాయని, అందరి సహకారంతో, ముఖ్యంగా ఎమ్మెల్యే సహకారంతో అన్ని వార్డుల కంటే అత్యధిక నిధులతో వార్డును అభివృద్ధి చేసినట్లు తెలిపారు. తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని సునీత కిషన్ అన్నారు.
మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ కృష్ణ. ముష్టికాసూర చానూరమల్ల మల్ల విశారద మధుసూదన ముష్టికాసూర చానూరమల్ల మల్ల విశారద మధుసూదన ముష్టికాసూర చానూరమల్ల మల్ల విశారద కువలయ పీఠ మర్దన కళింగ నర్దన గోకుల రక్షణ సకల సులక్షణ దేవ మర్దన కళింగ నర్దన గోకుల రక్షణ సకల సులక్షణ దేవ శిష్ట జనపాల సంకల్ప కల్ప కల్ప శతకోటి అసమ పరాభవ శిష్ట జనపాల సంకల్ప కల్ప కల్ప శతకోటి అసమ పరాభవ ధీర ముని జన విహార మదన సుకుమార దైత్య సంహార దేవ ధీర ముని జన విహార.
రోజు ఆ వసంతాలు పూచే నేటి రోజు, గుండెలోని కోరికలన్నీ గూటిలోన చేరిన రోజు, గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగిసిన రోజు, గువ్వలైన కోరికలే గూటిలోన చేరిన రోజు, నింగిలోని అందాలన్నీ ముంగిటనే నిలిచిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు. ఆ వసంతాలు పూసే నేటి రోజు, కుల దైవం పలికిన రోజు, కన్న తల్లి ఆశలన్నీ సన్నజాజులై విరిసిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు. ఆ.
వార్డ్ మెంబర్స్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. మనం ఈ సన్మాన కార్యక్రమం ఎందుకు పెట్టుకున్నామంటే, మన వార్డులో డెవలప్మెంట్ త్వరగా చేశారు కావున వారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజుకు వారి పదవి విరమణ కార్యక్రమం జరుగుతుంది. అందుకనే మళ్ళీ రేపు చేసినా మనము బాగుంటుంది.
సాయి తిరుమల కాలనీ వాసులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. సన్మాన కార్యక్రమానికి ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి, మహిళలకు, మాజీ కౌన్సిలర్ కమల రమేష్ గారికి మరియు పెద్ద మనుషులందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మేము గతంలో ఎలక్షన్ అప్పుడు ఈ వార్డుకొచ్చి ప్రచారం చేయడం జరిగింది. అప్పుడు ఒక దాదాపు ఒక నాలుగైదు ఇండ్లు ఉండే అనుకుంటా. ఇప్పుడు చాలా బాగా అయిపోయినాయి. ఇంతమంది కనిపిస్తారు ఇప్పుడు కొత్త కొత్త, అంటే అప్పుడు ఎవరు తక్కువ ఉన్నారు. మీరు అలాగే ఇప్పుడు లేడీస్ మాట్లాడమంటే మీరు మాట్లాడతలేరు కదా. మనం ఎప్పుడైనా లేడీస్ అంటే స్త్రీ అంటే శక్తి ఎక్కువ ఉండాలి ఆడవాళ్ళ, మహిళల కన్ మహిళ జ్యోతి ఎట్లా మాట్లాడింది, ఇట్లా మనం ఎప్పుడూ తక్కువ ఉండకూడదు, ఎప్పుడు ఎక్కువనే ఉండాలి. మనం ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేస్తుంటే మా ఇప్పుడు నేను ప్రతి సంవత్సరం ఇక్కడ మహిళా దినోత్సవ జరిపిస్తా. ప్రతి సంవత్సరం అంటే అంతకుముందు కూడా నేను పార్టిసిపేట్ చేసేవాడిని. మంచిర్యాల వెళ్ళి మా ఫ్రెండ్స్ మేము అందరం పార్టిసిపేట్ చేసి అక్కడ కూడా బహుమతులు తీసుకొని వచ్చేవాళ్ళం. అలాగే ఇప్పుడు నేను కౌన్సిలర్ అయిన తర్వాత కూడా ప్రతి ఇయర్ ఇట్లనే పోటీలు పెడతా, పెట్టి మళ్ళీ అందరినీ ఎంకరేజ్ చేస్తా. అంటే మన మహిళలు ఎప్పుడు ఎందులోనూ తక్కువ కావద్దు. అంటే మగవాళ్ళ ఎట్లానో అంత సమానంతో మనం కూడా బయటికి వెళ్ళి అన్నీ తెలుసుకొని ఇట్లా ఉండాలి ప్రతి ఒక్కరు. ఇక మా వార్డుకి వచ్చేసి తొమ్మిదో వార్డులో చాలా పెద్దది ఈ అండాలమ్మ కాలనీ, రంగంపేట, మధురా నగరు, శ్రీలక్ష్మి నగర్, సాయి తిరుమల కాలనీ, అన్ని వార్డులకు వచ్చేసి మాకు ప్రతి మా ఎమ్మెల్యే గారు మనకు ఫండ్స్ ఇవ్వడం జరిగింది. ఈయన కిషన్ గారు ప్రతిరోజు మన వార్డు సమస్యల కోసం మీకోసం తెలుసుకొని ఐదింటికే లేచి మీకోసం ప్రతిరోజు ఆయన ఎక్కడ ఉన్నావంటే ఇంకా అన్నం తినడానికి రాలే అంటే మున్సిపల్లో ఉన్నా మున్సిపల్లో ఉన్నా అంటారు. అంటే ఆయనకి ప్రజాసేవ చేయడం చాలా ఇష్టం. అంటే ఫస్ట్ చిన్నప్పటి నుంచే బాగా ఇష్టం ఉండేది. అప్పుడు మా పెళ్ళైనప్పుడు కూడా టూ థౌజండ్లో అప్పుడు గెలిచిండు. మా పెళ్ళైనాక టెన్ మంత్స్కే, నైన్ మంత్స్ టెన్ మంత్స్కే టూ థౌజండ్లో గెలిచిండు. మళ్ళీ అప్పటి నుంచి వెయిట్ చేసిండు. కాకపోతే అప్పుడు మాకు టికెట్ రాలే. టూ థౌజండ్ ట్వంటీలో వచ్చింది. అంటే దాని అర్థం మాకు ట్వం టూ వన్ నెంబర్ అనేది లక్కీ నెంబరు.
అలా అయితే అప్పటి నుంచి తనకి బాగా ఇష్టం, అంటే ప్రజలకు సేవ చేయడం. అలాగే నన్ను నాకు ఫస్ట్ టైం మమ్మల్ని నన్ను నిలబెట్టినప్పుడు నేను నిలబడని చెప్పిన. అంటే నాకు అసలు పెద్దగా బయటికి వెళ్ళేదాన్ని కాదు నేను, అంటే ఇంట్లోనే ఉండేదాన్ని. అంటే మా మన ఫంక్షన్స్, మన రిలేటివ్స్ ఫంక్షన్స్ వెళ్ళేదాన్ని. అలాంటి నన్ను నిలబెట్టిండు. అప్పుడు కూడా ఇట్లా మీటింగ్స్లలో, ప్రోగ్రామ్స్లలో మాట్లాడడం జరిగింది. అప్పుడు నాకు మాట్లాడపో రాకపోయేది. అంటే నేను చిన్న పే పేపర్లో రాసుకొని మాట్లాడేదాన్ని. మళ్ళీ అలాంటిది మెల్లమెల్ల మెల్లమెల్ల ఓన్గా మాట్లాడడం నేర్చుకున్నా కొంచెం కొంచెం. అప్పుడు గతంలో ఎమ్మెల్యే గారు కూడా ఎంకరేజ్ చేసేవాళ్ళు మమ్మల్ని మాట్లాడాలని. వాళ్ళు కూడా అంటే ఎట్లా అంటే కొంతమంది ఇట్లా లేడీస్ని ఎంకరేజ్ చేస్తారు, అంటే ముందుండి నడిపిస్తారు. ఇప్పుడు తాను ఎట్లా నన్ను ముందుండి నడిపించిండ్రో వాళ్ళు కూడా అంటే వాళ్ళని చూస్తే మనకి కొంచెం అన్నా మాట్లాడాలనిపిస్తుంది అన్నట్టు అట్లా చేస్తారు అన్నట్టు. అందుకొరకే మనం మహిళలు కూడా ఎందులో తక్కువ కాదన్న విధంగా ఉండాలి. అందరికీ నమస్కారాలు.
కాలనీ ఈ ప్రాంత వాసులకు అందరూ ముఖ్యంగా ప్రతి ఇంటి ఆడపడుచుకు, ప్రతి ఇంటి యజమానికి, మిత్రులకు, సోదరులకు. కానీ అప్పుడున్న మేము ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు ప్రజలకు మేము ఓటు అడిగినప్పుడు ఈ ప్రాంతం చాలా పెద్దవాడిది. పాత Mancherial, Madhura Nagar, sub station, Jyothi tiles, rice mill area, Saibaba temple, Srilakshmi మీ కాలనీ మరియు రైస్ మిల్ మన మన Rangampet, power city, green city, Andalam Nagar. అంటే మంచిర్యాల ముప్పై ఆరు వాళ్ళు అతిపెద్ద వాడు విస్తీర్ణంగా ఉండే ప్రాంతం మన నైన్త్ వార్డ్. కానీ అప్పుడున్న ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు ప్రజలకు మాకు టికెట్ ఇచ్చిన అప్పుడు మేము ప్రచారం చేస్తూ ఉంటే ఎవరికి ఎలక్షన్లో ఏమి హామీలు హామీలు ఇచ్చి మేము ఓటు అడగడం జరిగిందో ఆ ఓటు వేసి గెలిచిన తర్వాత ప్రజలకు మేము ఏ హామీలు ఇచ్చినామో ఇప్పటికీ అవి పూర్తి అవడం జరిగింది. అంటే మేము ఎలక్షన్ అప్పుడు ఉన్న కాలనీ కాస్త ఉన్నాయి, కానీ ఇప్పుడు పెరిగి ప్రాంతం పెద్దగా అయింది కాబట్టి అయినా కానీ మనం నేను మున్సిపల్లో కొట్లాడి నైన్త్ వాడ చాలా పెద్ద విస్తీర్ణ ప్రాంతం కాబట్టి నైన్త్ వాడకు అతి ఎక్కువ ఫండ్స్ రావాలని నేను మున్సిపల్లో కొట్లాడి అప్పుడున్న చైర్మన్ గారు కానీ అప్పుడున్న ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళు కొట్లాడి అతి ఎక్కువ ఫండ్ తెచ్చిన సందర్భం మీ అందరికీ తెలుసు. ఎందుకంటే నేను టూ థౌజండ్లో two thousand two thousand five అప్పుడు కొద్దిమందికి ఏజ్ తక్కువ ఉంటుంది. అప్పుడు నేను నా ఏజ్ ఇరవై రెండు సంవత్సరాలు. నేను అప్పుడు గౌరవ మాకు మాజీ ఎమ్మెల్యే గోనె హనుమంతరావు గారు కీర్తిశేషులు వారు నేను గ్రౌండ్లో క్రికెట్ ఆడుతూ ఉంటే అప్పుడు ఈ మన ప్రాంతం అప్పుడు ఎప్పుడు ఎస్సీ రిజర్వేషన్ ఉండే ప్రాంతం ఇది. కానీ టూ థౌజండ్లో ఫస్ట్ టైం మన బీసీ అయింది రిజర్వేషన్. అప్పుడు నేను మీ మీ లెక్కనే యూత్గా ఉండి క్రికెట్ ఆడుతూ పోతూ ఉంటే బీసీ అయినందుకు నా వెంబడి ఉన్న మిత్రులు అప్పుడు నా వెంబడి ఎవరు ఉన్నారో వాళ్ళందరూ కొట్లాడి నాకు టిప్ప టికెట్ ఇప్పి ఇచ్చే విధంగా నా వెంబడి ఆనాడు ఒక మూడు వందల మంది నా వెంబడి కొట్లాడి నాకు టికెట్ టికెట్ ఇప్పించారు. ఆనాడు గెలిచినప్పుడు టూ థౌజండ్లో ఇంత పెద్ద కాలనీ అంటే ఈ మనకు ఆండాళమ్మ నగర్ లేదు, శ్రీలక్ష్మి నగర్ లేదు, సాయి తిరుమల కాలనీ లేదు, పవర్ సిటీ లేదు, మధురా నగర్ లేదు, ఇవన్నీ లేని ప్రాంతాలు ఆనాడు. కానీ నేను ఆనాడే రెండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు నేను అప్పుడే ఈ ప్రాంతానికి డెవలప్ చేసి అన్ని ప్రాంతాలకు వాటర్ కానీ, రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, లైట్స్ కానీ చేయడం జరిగింది. తర్వాత ఎస్సీ అయింది, ఎస్టీ అయింది. ఎస్సీ అయినప్పుడు నేను ఎవరిని అభ్యర్థి పట్టించినో అతన్ని గెలిపించడం జరిగింది. అంటే నేను చేసిన సేవకు. రెండోది తర్వాత మళ్ళీ ఎస్టీ అయింది, ఇటు పల్లరాజన్న, అప్పుడు అటు కోదాటి కమల రమేష్ వారు అటు పోటీ చేయడం జరిగింది. నేను ఆనాడు కోదాటి కమల రమేష్ గారికి కొట్లాడి ఎయిత్ వార్డుకు టికెట్ ఇప్పించిన ఆ రోజు వీరు కూడా నాకు నా మాటకు మన్నించి ఆ ప్రాంతానికి వీళ్ళు డెవలప్ చేసి నా పేరు మనందరి పేరు కాపాడారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మరీ ముఖ్యంగా మనకు నైన్త్ వార్డ్ అనేది ఇప్పుడు చాలా విస్తీర్ణంగా పెరిగింది. ఇప్పుడు ఈ యొక్క వన్ మంత్లో కూడా ఇప్పటికీ నాకు తెలిసి మీ ప్రాంతంలోనే ఒక పది ఇళ్ళకు ముగ్గు పోసారు ఈ జస్ట్ ఈ యొక్క వన్ మంత్ లోపల. అంటే ఇట్లా శ్రీలక్ష్మి నగర్ మనది కలుపుకుంటే ఈ యొక్క వన్ మంత్లో ఇరవై ఇళ్ళ ముగ్గు పోసారు. అంటే మన కాలనీ ఇంకొక నేను నాకు తెలిసి ఇంకా సంవత్సరం వరకు ఇంకొక వంద ఇల్లు ఈజీగా అవుతాయి. అంటే పెరిగే ప్రాంతం కాబట్టి మనకు అంటే మన మున్సిపల్ ఎట్లుంటుందంటే సొంత ఇంట్లో ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉంటే సమాన భూమి పంచకుండా ఎట్లా కొట్లాడతామో మున్సిపల్లో కూడా నా వాడకు ఫండ్ నా వాడకు ఫండ్ అని కొట్లాడే కొట్లాడతాం కాబట్టి కొంత తండ్రి ఎంతో తక్కువ ప్రేమ చూపించినా ఎక్కువ చూపించినా ఇక్కడ కాంప్రమైజ్ అవుతాం. కానీ ఇక్కడ మున్సిపల్ కాంప్రమైజ్ కాం. నేను కూడా కౌన్సిలర్ గెలిచినా నాకేం తక్కువ ఎక్కువ ఇయ్యమని కొట్లాడతారు. అంటే నేను ఈరోజు అంటే నాకు వ్యక్తిగతంగా మీరు వేరనుకోవద్దు, మన పాత మంచిర్యాల అంటే మంచిర్యాల పట్టణానికి కొంత భయం అనే ప్రాంతం ఉంది. ఆ భయాన్ని మనం ఇప్పటికీ మనం అంటే భయం అంటే మీన్స్ ప్రేమించవచ్చు, భయం ఉండొచ్చు, మంచిగా ఉండొచ్చు. అలాంటి ప్రాంతాన్ని ఇప్పటికీ కూడా మనం మన పాత మంచిర్యాల ఏంది అనేది కొనసాగిస్తున్నాం. దాన్ని మీరందరూ కూడా మాకు ఎల్లప్పుడూ సహకరిస్తే మన ఊరిని ఇంకా ముందంజలు తీసుకెళ్తామని నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆనాడు ఎలక్షన్లో సునీత గారికి నేను ఆనాడు చేసిన సేవకు నేను ఎలక్షన్లో తిరుగుతూ ఉంటే నాకు కూడా చాలామంది భయం చెప్పారు. రజిత అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, నువ్వు అంటే సునీత అనేది ఎవరు తెలియదు, అంటే ఇంట్లో గృహిణి అంటే కిషన్ తెలుసు కానీ సునీత తెలియదు. అంటే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ప్రజల వద్దకు పాలన, ప్రజలకు ఏ టైంలో అందుబాటులో ఉండి పనిచేసిన వ్యక్తికే ప్రజలు పట్టం కడతారు. అంటే రేపు వాళ్ళు నీకు వెయ్యి రూపాయలు ఇచ్చినా, రెండు వేలు ఇచ్చినా, ఐదు వేలు ఇచ్చినా తీసుకుంటారు. కానీ మాకు ఎవరు పనిచేస్తారు, ఎవరు అందుబాటులో ఉంటారు అనే జనాలకు ఎప్పుడు మర్చిపోయే సమస్య లేదు. ఆ జనాలు ఓటేసే మీరు కాబట్టి ప్రజలకు ఎవరు పనిచేస్తారు, ఎవరు అందుబాటులో ఉంటారు అంటే మీన్స్ ఒక రోడే కాదు ముఖ్యం కాదు, మనం వ్యక్తిగతంగా పనులకు కూడా సహకరించే వ్యక్తి కావాలి. మనం ఈరోజు ల్యాండ్ కేసు ఉంటుంది, కొట్లాడుతాం, పోలీస్ స్టేషన్ పోతాం, ఆ పోలీస్ స్టేషన్లో మనం సహకరించే వ్యక్తి కావాలి. ముఖ్యంగా మనం గోడ లేకపోతే కాంపౌండ్ కడతా అంటే లొల్లు అవుతుంది, అది వచ్చి సాల్వ్ చేసే వ్యక్తి కావాలి. అంటే రోడ్డు కేసు ముఖ్యం కాదు, అంటే మనకు సంబంధించిన ప్రాంతాలకు మన వ్యక్తిగతంగా పనులకు కూడా సహకరించే వ్యక్తి కావాలి. కాబట్టి మీకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ నేను రెండు వేల నుంచి ఇప్పటి వరకు కౌన్సిల్ ఉన్నా లేకున్నా పూర్తి అందుబాటులో ఉండి నేను కొనసాగిస్తున్నాను. కాబట్టి మొన్న నాకు మళ్ళీ సునీతకు నేను ఓటేయమంటే మీ అందరు ప్రజలు నా మీద నమ్మకంతో మన తొమ్మిదో వాడ ప్రజలు అందరూ సునీతకు అతి భారీ మేయర్తో గెలిపించినందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరీ ముఖ్యంగా డెవలప్మెంట్ విషయంలో అంటే మంచిర్యాల మున్సిపల్ ముప్పై ఆరు వాడలు ఉన్నాయి. ఆ ముప్పై ఆరు వాడలో ఒక మన వాడ మినహాయిస్తే విత్ పెంటరాజయ్య చైర్మన్ ఉన్నా కానీ కూడా వార్డు నెంబర్ ఎయిట్ అందులో ఆయన మున్సిపల్ చైర్మన్ మన పాత మంచిర్యాల వరకు, నేను అప్పుడు కౌన్సిలర్. ఆయనకు మూడు కోట్ల పని అయితే నాలుగు సంవత్సరాలు చేసుకున్నాం. కానీ గవర్నమెంట్ మారింది, వ్యక్తులు మారిండ్రు. మన నైన్త్ వార్డు చాలా విస్తీర్ణంలో పెద్దది కాబట్టి మన ప్రాంతానికి పది కోట్ల రూపాయలు ఇచ్చినా కానీ డెవలప్మెంట్ సరిపోదు. కానీ ఇప్పుడు నేను ఈ ఆ రెండు సంవత్సరాల గ్యాప్లో పనిచేయాలంటే అధికార పార్టీ ఎవరంటో వాళ్ళే మనం సహకరించాలి తప్పదు. నేను నా స్వతహాగానికి నేను పోలేదు, నేను రూపాయి తీసుకోను, నేను ఎక్కడ వెళ్ళాలో నాకు రూపాయి ఎక్కడ ఆశించలేదు. దేవుడు ఇచ్చింది మా నాన్న సంపాదించింది, మా తాత సంపాదించింది. నేను ఎక్కడైనా తొమ్మిదో వాళ్ళు ఒక రూపాయి తీసుకున్నాను ఇట నా మీద ఆరోపణ వస్తే నేను కౌన్సిలర్ పోటీ చేయను. అంటే మీకు అది తెలియాలి. ముఖ్యంగా నేను ఎమ్మెల్యే గారికి చేరి చేరిన తర్వాత నేను ఒకటే చెప్పాను, సార్ మా నైన్త్ వార్డు సార్, నేను మీకు సహకరిస్తా, కానీ మీరు నా నైన్త్ వార్డుకు అధికంగా నిధులు ఇస్తేనే సార్ నేను మీకు సపోర్ట్ ఇస్తా. అంటే నేను ఎందుకంటే నా పాత మంచి సొంతూరు నుంచి సపోర్ట్ చేయాలంటే మీరు నాకు సహకరించాలని చెప్పిన తర్వాత కూడా తను మన మాట మీద మన్నించి మీ నైన్త్ వార్డు నాకు తెలుసు, నేను సహకరిస్తానని చెప్పిండ్రు. ముఖ్యంగా ఇప్పుడు ఒకటి అంటే మనం అనేక భావించకూడదు, పాత మంచిర్యాల బస్ స్టాప్ నుంచి డీమార్ట్, డీమార్ట్ పాత మంచిర్యాల బస్ స్టాప్ ఈ రోడ్డు అతి త్వరలో వంద ఫీట్ల రోడ్డుగా పెద్ద రోడ్డు కూడా పూర్తవుతుంది.
దానికి నాకు తెలిసి ఇరవై కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. ఇరవై కోట్లు అంటే నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే శ్రీలక్ష్మీనగర్ మీ కాలనీ మన ఈ రోడ్డు పంటి ఈ ఎన్ని ప్రాంతాలను వారందరూ అదృష్టవంతులు. రేపు సెంట్రల్ లైటింగ్ వస్తుంది, ఈ చిన్న లైట్లు పోతాయి, డివైడర్ వస్తుంది. అంటే ఇదంతా ఎందుకు అంటే ఏనాడు మనం మనం మాట ఇచ్చినామో ఎమ్మెల్యే గారికి తను మనం మాట ఇచ్చిండు. ఇంకోటి రంగంపేట మనకు బ్రిడ్జ్ ఉంటుంది, లక్ష్మీ టాక్స్ బైపాస్, దానికి కూడా పద్దెనిమిది కోట్ల రూపాయలు బ్రిడ్జ్ శాంక్షన్. అంటే మీ ఈ ప్రాంత అన్ని ప్రాంతాలకు మీరు హైవే రోడ్ ఎక్కడ అవసరం లేదు. ఇక. మనకు లక్ష్మీ టాకీస్ లేకుంటే మనం మందమర్రి బెల్లబెల్ల పోతే మనం బైపాస్.
పట్టుకోండి, దండ పట్టుకోండి.
ఇది చూడవా గోల్?
సప్పట్లు, చిటికెలు.
మళ్ళీ అంకుల్ పడతాడు పాపం. కిషన్ అని వెనక తీసారు.
Okay okay okay.
ఓ గోరింటాకెట్టుకున్న సందమామవే, గోదారి గట్టు మీద రామసలకావే, గోరింటాకెట్టుకున్న సందమామవే, ఊరంతా సూడు ముసుగే తన్ని నిద్రపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుంది, నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడి.
పైన కళ్యాణము కళ్యాణ వైభోగమే, శ్రీ సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్యధారణ శుభలగ్నమే, కళ్యాణ వైభోగమే శ్రీ సీతారాముల కళ్యాణమే, మన మాంగళ్యధారణ శుభలగ్నమే. కలిసాము గెలిచాము ముచ్చటగా.
అయ్యో ఏమి ఓకే.
విన్నానులే ప్రియ.
ఓకే, గట్టిగా చప్పట్లు. సుందర గారు వేస్తున్నారు గట్టిగా లేడీ. ఓకే,
చప్పట్లు, చిటికెలు. ఆ, ఓకే.
హలో.
మా ఇంటికి. ఓకే.
నగేష్ నువ్వు.